పిల్లోళ్ళు ఎప్పుడైనా కేక్ కావాలని అడిగినప్పుడు బొంబాయి రవ్వ బెల్లంతో ఇలా నిమిషాల్లో కప్ కేక్ చేసి ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే సేమ్ కప్పుతో ముక్కాలు కప్పు బెల్లం పొడి, అరకప్పు పాలు, పావు కప్పు నూనె, అర స్పూన్ వంట సోడా, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని మొత్తాన్ని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత బ్యాటర్ కనుక ఒకవేళ తిక్కుగా అనిపిస్తే ఇంకొద్దిగా పాలు వేసుకొని ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఉండే ఇలాంటి చిన్న చిన్న టీ కప్స్ తీసుకొని వాటికి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసి గోధుమ పిండితో డస్టింగ్ చేసి మనం మిక్సీ పట్టు పెట్టుకున్న కేక్ బ్యాటర్ ని సగం వరకు వేసి ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ టీ కప్పులకు బదులుగా చిన్న చిన్న గ్లాసులు కూడా వాడుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసేసి ముందుగానే పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలో పెట్టేసుకుని పదహైదు నిమిషాల పాటు బేక్ చేసుకున్నామంటే కేక్ ఇలా రెడీ అయిపోతుంది. చూసారు కదా కేక్ ఎంత బాగా వచ్చిందో, ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.